ఈ రోజు ఇలాగ ఉంది అంటే దానికి మెయిన్ కారకులు మన ఆర్ సత్యనారాయణ గారండి, ఆర్వీఆర్ గారు. ఆర్ చేతుల గారి మీద కూడా మిగిలిన పిల్లలకి ఆర్వీఆర్ గారు సార్ పిల్లలకి ప్రెజెంటేషన్స్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. నిజంగా గురువు గారు ఆయనలో దూరి ఆ బిల్డింగ్ ఎంత చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేయించారండి. వాళ్ళు ఎంతో మంది పిల్లలు, చుట్టుపక్కల గ్రామంలో ఉన్న పిల్లలందరికీ ఒక కార్పొరేట్ లెవెల్ స్కూల్, తర్వాత గురుగారి తాలూకా ఆలోచనలకి అన్నిటికీ తీర్చిదిద్దేలాగా, పిల్లలు తయారయ్యేలాగా ఒక మంచి స్కూల్ ఇవాళ ఉందంటే ఆర్వీఆర్ గారు, తర్వాత మన రవి గారు, ఇంకా ఎంతో మంది కృషి. చెప్పండి, నీరసం అయితే లాస్ట్ వరకు చెప్తాను. తనకి కూడా ఉంది, చక్కగా యాంకరింగ్ చేస్తుంది. Rama School of Excellence student ఈ అమ్మాయి కూడా యాంకరింగ్.
Very good trainer.
Next ప్రోగ్రామ్గా మన Rama School of Excellence student, first standard చదువుతున్న అమ్మాయి, తన తాలూకా క్లాసికల్ డాన్స్ ఉంటుందండి.
And he is a very good trainer of yogasanas, etc.